లత అయితే ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. స్కానింగ్ అయితే వెళ్ళేసి వచ్చినాం అనమాట. రెండు స్కానింగ్ రిపోర్ట్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఈసారి పుట్టబోయేది పాపనా బాబా లేకపోతే ట్విన్సా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వెరీ లాంగ్ టైం అనమాట. చాలా రోజుల తర్వాత అయితే lachakka టీవీలో బ్లాగ్ అయితే చేస్తున్నామండి. చాలా లాంగ్ టైం తర్వాత, ఎందుకంటే ఒక హ్యాపీ మూమెంట్లో ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. తొలి ఏకాదశి రోజు అయితే ఈ వీడియో చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అది కూడా స్కానింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కాబట్టి అందరూ అడుగుతున్నారు స్కానింగ్కి వెళ్ళేసి వచ్చిందా, ఎట్లుంది ఎట్లుంది లతకి హెల్త్ ఎట్లుంది అంటే, లత మాత్రం చాలా సన్నగా అయిపోయింది. ఎందుకంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఆ ఫుడ్ అదంతా కాబట్టి. మా మమ్మీ అయితే పడుకొని లేచేసి వచ్చిందండి. చూడండి పడుకుంది అనమాట. మా మమ్మీ గారు అయితే చాలా ఇబ్బంది పెట్టారండి ఈ రోజు అయితే, బాగా అల్లరి చేసినారు. మమ్మీ స్వామికి దండం పెట్టుకో మమ్మీ, స్వామికి దండం పెట్టుకోమ్మా.
స్వామి
ఓ మమ్మీగా స్వామికి దండం పెట్టు మమ్మీ.
స్వామి ముక్కు
మొక్కు. ఇంకా అన్నం కూడా తినలేదండి, పాలు తాగింది పడుకుంది. ఇంకా బయటకైతే వెళ్ళిపోదామండి.
స్వామి స్వామి
అట్లానే స్కానింగ్ రిపోర్ట్లు కూడా చూపిస్తాం మీకు. దా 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 అమ్మా డోర్ పెట్టాకు, కొంచెం ఇట్లా క్రాస్ పెట్టేసిన. దీపం కొండెక్కిన తర్వాత
మరి డోరేద్దాం. దా మమ్మీ,
ఇక్కడైతే చీకటి ఉందండి, ఎందుకంటే మా యథాంశ అయితే పడుకున్నాడు అనమాట. అక్కడ కనిపిస్తున్నాడా యథాంశ అయితే బజ్జున్నాడండి. అందుకోసం బయటకు అయితే వచ్చేస్తున్నాం మేము. బయట అయితే చాలా చల్లటి వాతావరణం అయితే ఉందన్నమాట. చిన్మయ అవి రిపోర్ట్లు తీసుకురా, స్కానింగ్ రిపోర్ట్ తీసుకురా.
నేను తీసుకొస్తాను.
హాయ్. మా అన్న అయితే చాలా దిగాలైపోయినాడండి, ఎందుకంటే ప్రాబ్లం మీద ప్రాబ్లం, ప్రాబ్లం మీద ప్రాబ్లం. అందుకోసం గడ్డానికి కూడా కలర్ అయితే వేసుకోలేదన్నమాట. మా మమ్మీ గారు చూడండి పడుకొని లేచి, ఓ మమ్మీ ఏంది అంటున్నావు మమ్మీ? ఓయమ్మా.
అబుచి
స్కానింగ్ రిపోర్ట్స్ అయితే తీసుకొని వచ్చినామండి. చాలా హ్యాపీగా ఉంది. నేను మైక్ అయితే కొంచెం పైన అయితే పెట్టేస్తా. అది మైక్ పెట్టేసి ఇది గల్లా పెట్టేస్తాను అనమాట, గుండు పెట్టేస్తున్నా. మా మమ్మీ గారు అయితే ఆతృతగా వెయిట్ చేస్తుంది. ఇంకో స్కానింగ్ ఏదబ్బా, ఫస్ట్ స్కానింగ్ ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇదేలే ఇదేలే బా. గాలి అయితే బాగా గాలి లేచిందండి. కెమెరా అయినా పడిపోయినా పడిపోవచ్చు అనమాట. మా మమ్మీ గారు అయితే అటు ఇటు తిరుగుతున్నారండి. ఇదైతే ఫస్ట్ స్కానింగ్ అండి. ఇది నేనైతే జూమ్ అయితే చేయట్లేదు అనమాట, ఎందుకంటే ఇప్పుడే వద్దని. మళ్ళా అనుకోవచ్చు డేట్ ఎప్పుడని.
అవి ఎప్పటి ప్రెగ్నెన్సీ కాదు అని అనుకుంటుంటారు. అవి మాకు తెలుసు కాబట్టి అవి పె దగ్గరకు చూపించినా కూడా మళ్ళీ అవి ఇవి కాదు అవి కాదు
ఏదేమన్నా అనుకోనివ్వండి,
అని అంటారని.
ఏం చూపించలేదు.
డెలివరీ తర్వాత అయితే మనమేమో వేరే వాళ్ళని ఏం తీసుకురాలేము కదా డెలివరీ టైంలో అయితే. ఇది ఫస్ట్ కన్ఫర్మ్ కాగానే మేము వెళ్ళి స్కానింగ్ అయితే తీయించుకున్నాం అనమాట రిక్వెస్ట్ మీద. అంటే మాకు కొంచెం డౌట్ ఎక్కడుందంటే కన్ఫర్మ్ కాగానే తనకి కొంచెం స్టమక్ పెయిన్ లాగా వచ్చింది. మేము చాలా భయపడ్డాము. అది స్టమక్ పెయిన్ లాగా ఉంటే ఏం చెప్పినారబ్బా, పేగులో నిలబడి ఉంటే అన్నారు కదా, సైడ్ సైడ్ ట్యూబ్లో ట్యూబ్లో నిలబడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త, ఎనీ టైం పెయిన్ రాగానే రండి అన్నారు.
పేగులో గర్భసంచిలో కాకుండా పక్కన ఎక్కడైనా నిలబడి ఉంటే సౌండ్.
తనకి కొంచెం స్టమక్ పెయిన్ నార్మల్గా వస్తుందంట ప్రెగ్నెన్సీలో, మనకు తెలియదు. అయితే తనకు వచ్చేసరికి తను భయపడిపోయింది, మమ్మల్ని భయపెట్టింది అనమాట. అందుకోసమే మేమేం చేసినామంటే టకటక బయలుదేరేసి అయితే వెళ్ళిపోయినాము. అమ్మ కూర్చో వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా అంటుందండి, అంటే ఆ పెయిన్ అక్కడ రాదండి, ఆ పెయిన్ కొంచెం కింద సైడ్లో వస్తుంది, మీకు నార్మల్ పెయిన్ లాగా ఉంది, అయినా కూడా మీ డౌట్ క్లియర్ అవ్వడానికి అయితే స్కానింగ్ అయితే తీయించుకుందామన్నారు. తీసుకొని రమ్మన్నారు అనమాట. ఆ రోజు మనం వెళ్ళింది సండే కదా, సండే వెళ్ళాం కాబట్టి ఆ డాక్టర్ లేరు అనమాట. వేరే దగ్గరికి వెళ్ళేది ఇదైతే తీయించుకున్నామండి. ఇది నేనైతే దగ్గరికి అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఇది ఆల్రె ఆల్మోస్ట్ మనకు బేబీ కనిపిస్తూనే ఉంటుంది కదా, అందుకోసమే జూమ్ అయితే చేయట్లేదండి. ఇది ఇది పక్కన పెట్టుకో. ఇది నెక్స్ట్,
మళ్ళా చూపించులే ముందు చెప్పు.
ఇది రెండో స్కానింగ్ అనమాట. ఒక పెద్ద పెద్ద పేపర్లు ఇయ్యరా అబ్బా స్కానింగ్కి, ఇంతేనా?
ముందే ఇచ్చేది
సిక్స్ మంత్స్ లో ఇచ్చేది పెద్ద పెద్ద.
పెద్ద పెద్ద పేపర్లా? ఇవి నార్మల్ నార్మలే ఇస్తారా? ఇది సాటర్డే రోజు వెళ్ళాం కదా. ఇది ఇంకొక స్కానింగ్ అనమాట. అది ఇది నేను ఎందుకని దగ్గర నుంచి చూపించట్లేదంటే నేను ఫస్ట్ సారి కూడా ఏం చూపించలే కదా, మనం ఎక్కడ చూపించినాం,
ఫస్ట్ దాన్ని కూడా ఇట్లే చూపించాం.
ఇట్లనే ఏ నుంచే చూపించినాం అనమాట. ఇది రెండో స్కానింగ్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందులో ఇది తొలి ఏకాదశి రోజు మేమైతే చూపించడం అయితే చాలా సంతోషంగా ఉంది. మా బంగారు మమ్మీ మా ఒళ్ళో కూర్చొని మళ్ళా తమ్ముడి కోసమో చెల్లి కోసం అయితే వెయిట్ చేస్తుంది అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. చాలా డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదంటే చాలా వరకు అయితే ఇబ్బంది అవుతుందండి, అందుకోసమే వీడియోస్ అయితే పెట్టట్లేదు. కానీ మా మమ్మీతో అయితే రెగ్యులర్గా అయితే కామెడీ వీడియోస్ అయితే పెడుతున్నా. అమ్మా కామెడీ వీడియోస్ అయితే పెడుతున్నాం మా మమ్మీతో అయితే రెగ్యులర్గా కామెడీ వీడియోస్ చేస్తున్నాం కదా మనమైతే, రెగ్యులర్గా కామెడీ వీడియోస్ అయితే పెడుతున్నామండి. మాకు ఇది ఒక పెద్ద ఏమంటారంటే హ్యాపీ మూమెంట్ అనమాట, హ్యాపీ మూమెంట్ అండి. అందుకోసమే మేము ఎవరితో షేర్ చేసుకున్నా షేర్ చేసుకోకపోయినా వీడియోలు అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేసుకుంటాం మీతోటి. అది ఎవరు ఎంత బ్యాడ్గానైనా అనుకోనివ్వండి, ఎంత గుడ్గానైనా అనుకోనివ్వండి.
వద్దు.
చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అతనైతే బాగా రెస్ట్ తీసుకోమని చెప్పినారనమాట. ఎందుకంటే కుట్ల దగ్గర బాగా పెయిన్ వస్తుంది అనమాట. అది ఎందువల్ల పెయిన్ వస్తుంది
బేబీ పెరిగే కొద్దీ అంటే సిజరీన్ అయింది కాబట్టి అక్కడ ప్రెషర్ ఎక్కువ పడుతుంటది కాబట్టి కొద్దిగా మంటలేసినట్టు కూడా ఉంటుంది, నొప్పి కూడా ఎక్కువ ఉంటుంది.
అదనమాట. ఎందుకంటే వాళ్ళ స్కిన్ అంతా సాగుతూ ఉంటుంది కాబట్టి. అంటే మీరు అనుకోవచ్చు ఇంతకు ముందే మీకు డెలివరీ అయింది కాబట్టి అప్పుడే స్కిన్ అట్లా సాగి ఉంటుంది అంటే, ప్రతి డెలివరీకి లేడీకి నార్మల్ లానే ఉంటుంది అనమాట. అంటే ప్రతిసారి కొత్తగానే ఉంటుంది, ప్రతిసారి పెయిన్స్, ప్రతిసారి ఇబ్బంది ఉంటుంది కాబట్టి. వాడు వాడు ఏడుస్తున్నట్టు చీకటి ఉండే లైట్ అన్న వేసినాడు.
కావాలా?
యథాంశి ఇంట్లో ఒంటరిగా ఉన్నాడండి.
పడుకున్నాడు.
లేచినాడు కూడా.
ఇప్పుడు లేచినాడు ఆ సౌండ్ కూడా.
లేచినాడా మమ్మీ?
అందుకోసమే ప్రతిసారి
కెమెరా పట్టుకో, చింపులు పడుతున్నాయి, చింపులు పడుతున్నాయి. కెమెరా పట్టుకో.
కెమెరా సైడ్ చింతలు పడుతున్నాయి అయితే ఇటు పెట్టేస్తా.
స్టాండ్ తెచ్చుకుంటాం. అన్నీ కావాలి.
స్టాండ్ మీద ఏమేమి ఉంది? ఏమేమి టవల్ పిల్లలే కదా తీసుకురా, మళ్ళీ మొన్ననే కదా ఉతికింది.
టవల్, టవల్ ఒకటి తెచ్చారా? స్టాండ్ ఉందండి.
టవల్ ఒకటి తీసుకురా. వర్షం అయితే పడుతుందండి, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఆ కుట్ల దగ్గర పెయిన్ వస్తుందంటే అంటే స్కిన్ అంతా ఇట్లా స్ట్రెచబుల్ లాగా అవుతూ ఉంటుంది కాబట్టి దానివల్ల ఇబ్బంది అవుతుందని డాక్టర్ అయితే చెప్పినారు. కామన్ కాకపోతే కొంచెం హెల్తీ ఫుడ్ అయితే తినండి, డ్రై ఫ్రూట్స్ తినండి అని చెప్పినారు. కేర్ బాగా తీసుకోండి, ఫుడ్ తిన పోలేనైనా
పోలే నాయన, పోలే నాయన, టాన్స్
ఎదురైనా పోలేనైనా ఆడ వర్షం పడుతుంది కదయ్యా.
వర్షం పడుతుంది నాయనా.
డ్రై ఫ్రూట్స్ బాగా తినండి, బాగా స్లీప్ చేయండి, మంచిగా నిద్ర ఉండాలి, మంచిగా రెస్ట్
నువ్వు తడుస్తావని పోవాలి.
అన్ని అన్ని చెప్తున్నా సరే, ఇంకా అది చెప్పు మెయిన్ పాయింట్.
ఉండాలి. ఏ ఏంది చెప్పాలా?
అందరూ అడిగేది ఎన్నో నెల.
ఎన్నో నెల అంటున్నా, ఆల్రెడీ ఆరు నిమిషాలు అయిపోయిందండి. ఎన్నో నెల అంటున్నారు కాబట్టి లత చెప్తుంది, నేను కాదు.
నాకైతే ఇప్పుడు నాలుగో నెల,
నాలుగో నెల పడి కూడా త్రీ డేస్ అయిందండి. ఫో ఫోర్త్ మంత్ పడి కూడా త్రీ డేస్ అయిందన్నమాట.
త్రీ డేస్ అయింది.
అందుకోసమే ఇది అప్డేట్ అయితే ఇస్తున్నామండి మీకు.
ఇది కూడా చెప్పడం ఎందుకంటే అసలు ఈసారి ఏం చెప్పకూడదు అనుకున్నాము, ప్రతిసారి
లైవ్ లో అందరూ అడిగినారు కాబట్టి
లైవ్లో చాలా మంది అడిగినారండి, అబద్ధం చెప్పకూడదు.
అడిగినారు కాబట్టి చెప్తున్నా.
నాలుగు నాలుగు లైవ్లు పెట్టినాం, నాలుగు లైవ్లో ప్రతి ఒక్కరు అడిగినారనమాట.
నువ్వు కూర్చోనైనా ఇనండి, ఇనండి, ఆడికి పోలేదు, ఇనండి.
పోలే పోలే పెద్ద పోలే, ఇవి తీసుకురా, మీరు ఉండండి మా దగ్గర, మా మమ్మీ ఉంటుందంట. అమ్మా నాలుగు లైవ్లో అందరు అడిగినారండి, అందుకోసమే వీడియో అయితే చేసినామండి. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు లతకైతే నాలుగో నెల పడింది అనమాట. ఈసారి శ్రీమంతం అయితే ఏమో అనుకోవట్లేదు, ఎందుకంటే ఏమో ప్లాన్ అయితే చేసుకోవట్లేదు శ్రీమంతం. కాకపోతే తనకైతే ఆశ అయితే ఉంటుంది ఖచ్చితంగా, ఏమో చూద్దాంలే
ఆశ ఎందుకు ఫస్ట్ నేనే వద్దన్నా కదా, సీమంతమే వద్దంటే ఫస్ట్ వాళ్ళకి చేసినట్లు కానీ వీళ్ళకి కూడా అన్ని చేయాలా అని వాళ్ళ నాన్నే అన్నాడు. మళ్ళీ ఇప్పుడు సీమంతం వద్దని అనుకుంటున్నాను.
అన్నాడు. కానీ కానీ మనమైతే అన్నీ చూసుకోవాలి కదండి, ప్రతి ఒక్కటి కూడా చూసుకోవాలి. ఈసారి ఖర్చు ఇంకెక్కువ వచ్చేటట్టు ఉందన్నమాట. ఎందుకంటే ఇక మాకు డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి మాకు ఖర్చు ఎక్కువ వస్తుందని మాకు అయితే అర్థమైంది అనమాట.
మళ్ళీ వీళ్ళు పుట్టిన తర్వాత అడగరా వాళ్ళకేమో అంత బాగా చేసినారు నాకు సీమంతమే చేయలే అని అడుగుతారు కదా.
అందులో ప్రతి ఒక్కటి మనం యూట్యూబ్లో షేర్ చేసుకుంటాం కాబట్టి అన్ని వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి. హెలనమ్మకి చేసినాము, హితాంశుకు చేసినాం కాబట్టి మళ్ళీ మీకు తమ్ముడు పుడతాడా, చెల్లె పుడతాదా, ఎవరు పుడతారు మమ్మీ? అమ్మో మా మమ్మీ అయితే సిగ్గుపడుతుందండి. అదండి, అందుకోసం
అది కూడా ఈ పాటికే అర్థమైంటది, ఎందుకంటే తన మాటల్లో చెల్లె పుడుతుందా తమ్ముడు పుడుతుందా అంటున్నాడు.
ఇక సైలెంట్ ఉండు. నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినానండి, ఎన్నో మంత్ ఇచ్చినాను, ఎప్పుడు స్కానింగ్కి వెళ్ళినాము ఇచ్చినాను, రెండు సార్లు అయితే స్కానింగ్కి వెళ్ళేసి వచ్చినాము. ఎందుకంటే మేము డాక్టర్ గారు కొంచెం చెప్తారు కదా మనకు, కొంచెం కేర్గా ఉండండి అని చెప్పినారు కాబట్టి ఫస్ట్ సారి సేఫ్ సైడ్గా అయితే స్కానింగ్ తీయించుకున్నామండి. అంటే ఎక్కడ ఏ పొజిషన్లో ఉంది, ఎట్లుంది బేబీ ఏంటి అని మనకు తెలుస్తుంది కాబట్టి అదొకటి స్కానింగ్ అనమాట. మొన్న తీసుకున్నది అయితే నార్మల్ స్కానింగ్ అండి. ఇక్కడ మళ్ళీ ఇంకోటి సిక్స్ మంత్స్కా ఫిఫ్త్ మంత్ కమ్మా
ఐదో తేదీ పోయినాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఐదో తేదీ పోవాలి.
అంటే ఇక ఫిఫ్త్ మంత్ పడతాలి ఎప్పటికి, అంతే కదా. ఫోర్త్ మంత్ అయిపోయి ఫిఫ్త్ మంత్ పడతా.
ఫిఫ్త్
ఆ ఫిఫ్త్ మంత్ పడదు, ఫిఫ్త్ మంత్ పడదు. టైం కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్ ఉంటుంది కాబట్టి కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ మంత్ ఈ మంత్ కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో వెళ్ళి అయితే స్కానింగ్ అయితే తీసుకోవాలి.
గ్యాప్ ఉంది.
చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి. ఏదో హెచ్చులతోటి ఏదో ఏదో చెప్పినట్టు అయితే కాదండి, చాలా సింపుల్గా చెప్పేసిన చాలా హ్యాపీగా అయితే ఉంది. దీనికి యాడ్ చేసి అయితే ఏం పెడుతున్నానంటే ఆ స్కానింగ్ దగ్గర మేము స్కానింగ్ పోయింది, వేరే ఫోన్లో వీడియో తీసినాం కదా, వేరే దానిలో వీడియో తీసినాం కాబట్టి అది కూడా దీనికైతే యాడ్ చేసి అయితే పెడుతున్నాను అండి. అక్కడ వాయిస్ అయితే కుదరలేదు. మా యతాంశు నేను లతమ్మ అయితే వెళ్ళినాము, మా మమ్మీ గారు అయితే ఇంట్లో బజ్జున్నాడు అనమాట, నిద్రపోయింది కాబట్టి ముగ్గురం అయితే వెళ్ళినాము స్కానింగ్కి
నిద్రపోయింది అది కదా.
పదనైనా.
అయితే. వాడు నా దగ్గర రాలేచినన్న. ఇదండి లత ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే. మీరు అడిగినారు ఎన్నో మంత్ ఏంటి ఎప్పుడు స్కానింగ్కి వెళ్ళినారు అని అన్నారు. కొందరైతే పొట్ట కనబడట్లేదు అన్నారు. అది నేను ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. పొట్ట కనబడట్లేదంటే ఆల్రెడీ డెలివరీ అయింది కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ కొంచెం పొట్ట ఉంటుంది కాబట్టి ఈ బేబీ బాగా పెరిగితేనే బాగా కనిపిస్తుంది. అది లేడీస్ అందరికీ తెలుసు. వన్స్ ఏమంటారంటే ఒకసారి సిజరీన్ అయిన వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ టైము కొన్ని మంత్స్ తర్వాతనే కనిపిస్తుంది. ఎందుకంటే నార్మల్ డెలివరీ వాళ్ళు క్లాత్ కట్టుకుంటారు కదా, కట్టుకోవడం వల్ల వాళ్ళకి పొట్టంతా లోపలికి వెళ్ళిపోతుంది.
క్లాత్
సిజరీన్ వాళ్ళు అయితే త్రీ మంత్స్ వరకు బెల్ట్ వేయడానికి కుదరదు, ఎందుకంటే కుట్లు ఉంటాయి కాబట్టి త్రీ మంత్స్ వరకు అయితే చెప్పరు డాక్టర్లు. అదండి పొట్ట కనబడట్లేదంటే అది ఇక నేనేం చెప్పలేను అనమాట. బేబీ పుట్టాక మీకే తెలుస్తుంది కాబట్టి ఇదండి మా అప్డేట్ అయితే. వాయిస్ అయితే మాట్లాడేస్తాను. మా యథాంశ ఏడుస్తుంటే మాత్రం చెప్తున్నాడు అనమాట. చాలా మా యథాంశను మాత్రం చూడండి, తాగేది మాత్రం వాటర్. వాడేదో పెద్ద బిల్డప్ పాలు తాగుతున్నట్టు బిల్డప్ అనమాట. చూసి ఎవరైనా చూస్తే యథాంశుడు పాలు తాగుతున్నాడు అని అనుకోవాలి. ఇక్కడ స్కానింగ్ సెంటర్లో ఎందుకోసం వెయిట్ చేస్తున్నామంటే ఇక్కడ డాక్టర్ రాలేదు కాబట్టి వెయిట్ చేస్తున్నాము. వాయిస్ వినిపిస్తుందో వినిపిస్తలేదో నాకైతే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఆ ఫ్యాన్ సౌండే దండిగా ఉంది కాబట్టి మళ్ళీ అందుకోసమే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వేస్తాను. ఇక్కడైతే కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గానే ఉందండి మాకు. ఇంకా మా యథార్థ చూడండి, నేను మాట్లాడుతుంటే నా మొహమే చూస్తున్నాడు. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మేము అందరికైతే వస్తూనే ఉంటాం. మాకు పుట్టబోయేది పాపనా బాబా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ అయితే చేయండి. మమ్
ఇద్దరు
మా మమ్మీ వీడియోలు ఎట్లున్నాయి కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరి మా హెతాన్ష్ ఎందుకు వీడియోలలో చేయట్లేదంటే మా హెతాన్ష్ కూడా తొందరలో అయితే వీడియోలు అయితే ఖచ్చితంగా చేస్తాడు. మరి ఉంటాం, చేస్తావా?
చేస్తావా?
చేస్తాడు.
మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.